హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే నేను అయితే చిన్నప్పటి నుంచే ఈ school దగ్గర చదువుకున్నాను. నా హై school అయితే నేను ఇక్కడ వచ్చాను అనమాట పని మీద. కాస్త నాకు సాలరీ వెళ్ళాల్సిన పని వచ్చింది ఆధార్ కరెక్షన్ కోసం. అందుకనేసి నేను చదువుకున్న school నుంచే వెళ్ళాలి కాబట్టి కాస్త గుర్తుకొచ్చింది కదా చిన్నప్పుడు school ఎంతైనా మంచి జ్ఞాపకాలు, చదువుకున్న ప్లేసు ఇదనమాట. అందుకనేసి నేను మీ ముందుకి నేను చదువుకున్నటువంటి స్కూల్ని అంతా కూడా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో మన school అంతా చూపించిన తర్వాత ఆ school అనేది మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూమ్లో తెలియచేయండి ఫ్రెండ్స్. school పేరు అనేసరికి తోనం అనమాట, గవర్నమెంట్ హై school బాయ్స్. అది మొత్తం చూపిస్తాను. పులిహోర తమ్ముడు. ఫ్రెండ్స్ ఇది అనమాట. పొద్దున్న టిఫిన్ అయితే ఈ విధంగా పెట్టారు మాకు కూడా అనమాట. తమ్ముడు కూడా ఇప్పుడు అలా తింటున్నారు. బాగుందా తమ్ముడు, పర్లేదా? ఓకే. ఎంట్రీ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మేమున్నప్పుడు అయితే ఇవంతా కూడా ఏమీ లేవు. ఇప్పుడు కాస్త డెవలప్మెంట్ అయింది కాబట్టి ఇలానే ఉంది. మన బండి పార్కింగ్ అయితే ఇక్కడ పెట్టాను. అక్కడైతే వాటర్ ట్యాంక్ అనమాట. అక్కడ మొత్తం అదే తిన్న తర్వాత ప్లేట్లన్నీ కడుక్కోవడానికి అక్కడ మంచి వాటర్ పెట్టారు. ఇదైతే గ్రౌండ్ అనమాట. మొత్తం పిల్లలు బాగా ఆడుకుంటున్నారు అందరు కూడా. మార్నింగ్ వచ్చాను కాబట్టి కాస్త క్లీనింగ్లు అవన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మార్నింగ్ క్లాసులు కదా, ఎండాకాలము. నేనైతే అలాగ ముందుకు వెళ్ళి చూసాను అనమాట. సో ఇదైతే మనకి కంప్యూటర్ ల్యాబ్ రూమ్ అనమాట. ఇక్కడైతే మనకి శ్రీని సార్ చెప్పారు కదా ఫ్రెండ్స్, గుర్తుందా? ఆ పక్కన చూస్తే వచ్చి ఆ సైడ్న అదనేసి డిజిటల్ రూమ్ అనమాట. అయితే ఇక్కడ డిజిటల్ క్లాసులు అయ్యాయి అనమాట. ఇక్కడ లోన్ చూస్తే ప్రొజెక్టర్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. అందమైన బెంచీలు, ఫ్యాను, లైట్స్ చాలా బాగుంది కలర్గా. అదే మనం ఉన్నప్పుడు పెట్టినటువంటి కలరింగే అనమాట, ఇప్పటికి ఇంకా మారలేదు. అక్కడైతే మంచి టీవీ పెట్టారు, తమ్ముడు అయితే చూస్తున్నారు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పనసకాయలు అయితే చాలా బాగా కాసాయి. మనం ఉన్నప్పుడు ఏమైనా తిని ఉంటే కామెంట్ తెలియచేయండి. ఫ్రెండ్స్, ఇదైతే మినరల్ వాటర్ రూమ్ అన్నమాట. మనకి ఐటీడీఏ పిఓ లక్ష్మీ సాగర్ ఉన్నప్పుడు మనకి ఇచ్చారు కదా ఫ్రెండ్స్, అదనమాట. సో ఇప్పుడైతే యూజ్ చేస్తున్నారో లేదో నాకైతే తెలియదు. అప్పట్లో అయితే ఈ మిషన్ లేదనుకుంటాను. బయట మనం తాగేవాళ్ళము ప్లేట్లు కడుక్కోవడానికి అడ్డుకొని. ఇక్కడైతే ఇది ట్యాంక్ అనమాట, వాటర్ ట్యాంక్. మనం ఉన్నప్పుడు ఏవైతే ఉండయి. ఇదైతే ఆపరేటింగ్ చేసే మిషన్ అనమాట. మేము ఇక్కడ ఉండేవాళ్ళం కదా, మోహను, నేను, అర్జున్, సంజయ్ వీళ్ళంతా ఉండేవాళ్ళం కదా ఫ్రెండ్స్. అలాగా కాసేపట్లో నా ప్రయాణం అయితే ముందు కొనసాగింది. ఇవైతే క్లాస్ రూమ్లు అనమాట. అన్ని క్లాస్ రూమ్లు చూసినప్పటికీ నేను చాలా ఆశ్చర్యపడ్డాను. ఎందుకంటే ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో ఒక టీవీ డిజిటల్ ద్వారా క్లాసులు అయితే చెప్తున్నారని చెప్పారు తమ్ముడు అయితే. 6th నుంచి 10th వరకు మొత్తం క్లాసులు అనమాట. అన్ని ఈ విధంగా డిజిటల్ టీవీలు అయితే ఉన్నాయంట. పడుకునే రూమ్లో ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను. ఏం చేస్తున్నారు తమ్ముడు? తినడం అయిపోయిందా?
అయిపోయిందన్నయ్య.
ఖాళీగా ఉన్నారా? ఇక్కడ పడుకుంటున్నారు తమ్ముడు?
అంతే, సెలవులు కదన్నయ్య, సగం మంది వెళ్ళిపోండి.
వెళ్ళిపోయారా? హలో ఫ్రెండ్స్, చూసారా, ఇదైతే హాస్టల్ పడుకునే రూమ్ అనమాట. బెడ్లు మేమున్నప్పుడు కూడా ఈ మంచాలు సేమ్గానే ఉన్నాయి. సో ఇప్పుడు కూడా తమ్ముడాలు పడుకుంటున్నారు. సో వేసవి సెలవులు కాబట్టి సగం మంది వెళ్ళిపోతున్నారు. తమ్ముడాలు అయితే ఇక్కడ ఉన్నారు. కిందనొకడు పైన ఒకడు పడుకోవచ్చు అనమాట. ఒకే బెడ్ ఇద్దరికి పనికొచ్చేటట్లు ఈ విధంగా మేము ఉన్నప్పుడు ఏవైతే మాకు ఇచ్చారు ఫ్రెండ్స్. అన్ని రూములు కూడా మ్యాక్సిమం ఇలానే ఉన్నాయి ఇప్పుడైతే. అది చంద్రముఖి రూమ్ అనేవాళ్ళు అనమాట. సో అక్కడ మన కుర్రోళ్ళు చెప్పేది ఏంటంటే దయ్యాలు అక్కడ ఎక్కువ శాతం బెదిరించేవన్నమాట. అందుకని అది చంద్రముఖి రూమ్ అనేసి దానికి పేరు పెట్టారు.
చూసారు ఫ్రెండ్స్, ఇదైతే మా హై school అనమాట. నేను ఇక్కడ నుంచి 4వ తరగతి నుంచి 10th వరకు చదువుకున్నాను. ఇక్కడ నుంచి నేను పాస్ అయ్యానమాట, ఇంటర్మీడియట్ చేయడం జరిగింది. సో మా school అయితే ఈ విధంగా ఉంది. హాస్టల్ అంతా కూడా గ్రౌండ్ ముందర చాలా ఆడుకోవడానికి ఇక్కడ పచ్చటి చెట్లు అనమాట బాగా వేసుకున్నారు. అక్కడే తమ్ముళ్ళు క్రికెట్ ఆడుకుంటున్నారు. క్లాసులు అయితే అయిపోయాట, మార్నింగ్ క్లాసులు ఒంటి పూట బడులు కాబట్టి అక్కడ అంతా కూడా గేమ్స్ ఆడుకుంటున్నారు పిల్లలు. చూసారా, సో చాలామంది క్లాసులో ఉన్నారు, సగం మంది అయితే హాస్టల్లో ఉన్నారన్నమాట. చూసారా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదైతే గార్డెన్ అనమాట. మేము 8th 9th ఉన్నప్పుడు మా యొక్క వార్డెన్ సార్ అన్న శ్రీనివాస్ సార్ అయితే ఇక్కడైతే మాకు గార్డెన్ వర్క్ చేయించారు అనమాట. మొక్కలు ఈ విధంగా సైడ్లు మొత్తం కూడా ఇవి మేము వేసినాం అనమాట చిన్నప్పుడు 8th class ఉన్నప్పుడు. ఇప్పుడైతే చాలా ఎదిగిపోయాయి అనమాట. చూసారా, అవంతా కూడా పెద్ద పెద్ద మొక్కలు అయిపోయి కొమ్మలు కూడా బాగా విరిగిపోసినట్టు ఉన్నాయి. తమ్ముడు మీరు పని చేశారా? గార్డెన్ చేసారా? ఏ సార్ చేయించారా? అప్పుడు సార్ ఉండరు కదా, డ్రాయింగ్ సారు, పీట్ సార్ ఆయన. ఇదిగో క్రిస్మస్ ట్రీ అనమాట. ఇవి అయితే మేము ఉడిసింది అనమాట సొంతంగా మా క్లాస్మేట్స్ అబ్బాయిలతో మొత్తం కలిసి కూడా. ఇప్పుడైతే చాలా బాగా ఎదిగింది. సో ఇప్పుడు ఇక్కడ కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. తమ్ముడు మరి ఇప్పుడు పని చేస్తున్నారు లేదురా? సార్ వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఎవరు చేయించట్లేదా? చేస్తున్నారా? ఫ్రెండ్స్ చూసారా, పిల్లలు కూడా తమ్ముడాలు కూడా ఇప్పుడు పని చేస్తున్నాం అంటున్నారు. ఇవైతే మన అక్కడ బాదం చెట్టు అయితే ఇంతంత పెద్దది కాదు, మొత్తం బాదం పిక్కలే. చాలా అయితే చాలా బాగున్నాయి. చూసారా, అదంతా బాదం చెట్టు అనమాట. అది కూడా మేము ఉన్నప్పుడు జానకిరావు సార్ ఉడిచిందనమాట. అది ఆయన పేరు కింద అనమాట. చాలా బాగా ఎదిగింది. నేరేడు చెట్టు అనమాట. పెద్ద పెద్ద చెట్లు అయిపోయి చూడడానికైతే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. చుట్టారనమాట. చెట్లు ఉంటేనే పచ్చదనానికి చాలా బాగుంటుంది, గాలి వీస్తుంది అనమాట, పిల్లలకి చాలా బాగుంటుంది. సో మా school చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ తెలియచేయండి. తమ్ముడు అక్కడ ఉండండి, మీకు వీడియో తీస్తాను. ఏ ఊరు తమ్ముడు మీది? ఆడారు సార్. ఎన్నో తరగతి తమ్ముడు మీరు? 10th? సెలవులకి ఇంకెళ్ళలేదా? ఈరోజు వెళ్తారా? ఓకే, తమ్ముడు అయితే ఇక్కడ చదువుకుంటున్నారనమాట. సో మేము కూడా ఈ విధంగానే ఇక్కడ చదువుకున్నాం ఫ్రెండ్స్. అయితే మా school ఎలా అనిపించిందో మీకు తెలియచేయండి కామెంట్ ద్వారా. అప్పటికిప్పటికైతే చాలా మార్పు అయిపోయింది అనమాట. మేము ఉన్నప్పుడైతే కాస్త ఫెసిలిటీస్ తక్కువ, కానీ ఇప్పుడైతే ఇంకా కాస్త ఫెసిలిటీస్ ఎక్కువగానే ఉన్నాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, మాకు హై school అనమాట ఇదనమాట, గవర్నమెంట్ హై school తోనం. సో మేమున్న సంవత్సరంలో మేము ఇప్పుడున్న సంవత్సరంలో చాలా తేడా వచ్చిందనమాట గవర్నమెంట్ మార్పుల వల్ల. సో చాలా డెవలప్ అయితే అయింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మేము ఊడ్చినటువంటి చెట్లు అవంతా కూడా చాలా పచ్చదనంతో కలకలలాడిపోతున్నాయి ఫ్రెండ్స్. సో టీచర్స్తో మాట్లాడుతాను, వాళ్ళంతా కూడా ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు అనమాట. చాలామంది రిటైర్మెంట్ కూడా అయిపోయారని చెప్పారు తమ్ముడు అయితే.
ఈ విధంగా అనమాట మా హై school అయితే ఉంది. చాలా అందకరమైనటువంటి ప్రకృతి, అలాంటిలో చదువుకోవడం అనేది చాలా అదృష్టము నేనైతే భావిస్తున్నాను. మన school ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్తో మీ ముందు కలుస్తాను అనుకుంటున్నాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.